ఓం నమో భగవతే శ్రీరమణాయ. అందరికీ నమస్కారం అండి. మీరు ధ్యానం చేయాలని అనుకుంటున్నారా? ధ్యాన సాధన చేయాలని అనుకుంటున్నారా? అయితే ధ్యానాన్ని చేయటం అనేది ఉండదు. మనం మామూలుగా చెప్పుకోవడానికి అలా అంటాం, కానీ ధ్యాన సాధన అనేది కాకుండా ధ్యానమే మనం అయిపోవటం, అలా ఉండటం అని చెప్పుకోవచ్చు. మనం చెప్పుకోవడానికి సాధన చేస్తున్నాము అని చెప్పుకోగలం. అయితే ఈ ధ్యాన సాధన ఏ విధంగా అంటే, మనం కళ్ళు మూసుకుని కుదురుగా కూర్చుని ఇలా ప్రశాంతంగా కూర్చొని ఉండాలి. బాగా అనిపిస్తుంది మనకు, చాలాసేపు కూర్చున్నా అలానే ఉండాలి అని అనుకుని కూర్చుంటాము. కానీ మనకు సంసార బంధం అనేది ఒకటి ఉంటుంది కాబట్టి ఇప్పుడు ఈవేళ ఈ పని చేయాలి, ఈ సమయానికి ఈ పని చేయాలని మన మైండ్లో అవి తిరుగుతూ ఉంటాయన్నమాట. ఒక 10 నిమిషాలు కూర్చున్నా సరే ఏదో ఒక ఆలోచన వెంట వెంటనే వస్తూనే ఉంటాయి. అందుకని ధ్యాన సాధన చేసే విధానం అంటే ప్రతిరోజు కొద్దిసేపైనా కూర్చోవాలని మనకి ఇష్టం కలుగుతుంది. ఆ ప్రశాంతత చాలా బాగుంటుంది, అలానే ఉండాలి, ఇంకా ఇంకా ఎక్కువసేపు గడపాలి. ఒకరోజు 10 నిమిషాలు, మరొక రోజు 20 నిమిషాలు, అరగంట, తర్వాత ఇలా పెరుగుతూ హాయిగా ఉండాలి అని మనకి మొదట్లో అనిపిస్తుంది అన్నమాట. అయితే అలా ఎక్కువసేపు ఉండాలి ఉండాలి అని అందరికీ అనిపిస్తుంది. కానీ మామూలుగా మనకి సంబంధించిన పనులు అవి కూడా ఉంటాయి కదా. ఎందుకంటే మనం సంసారంలోనే ఉంటాము, వాటి బాధ్యతలు మన పైన ఉన్నాయి, చేయాలి తప్పదు. కాబట్టి వాటిని చేస్తూ ఈ ధ్యానాన్ని మనం ఆ ధ్యానంలో ఉన్న అనుభూతిని పొందడానికి ప్రయత్నిస్తూ ఉంటాము. అది ఈ పనుల ద్వారా డిస్టర్బ్ అయినప్పుడు ఆ ధ్యానం చేయలేకపోయామని, పనులు ఎప్పుడు ఇలానే ఉంటాయని, లేదా వేరే ఇతర కారణాల వల్ల కోపం రావచ్చు, ఇరిటేషన్ రావచ్చు, అసలు ఇది చేయలేకపోతున్నాను, ఏంటో ఇదంతా అని కూడా అనుకోవచ్చు. అలా కోపం వచ్చిన ఒక సందర్భాలు కూడా కొంతమందికి ఉంటాయన్నమాట. అలా కాకుండా ఇది ఏ విధంగా, ఇది ఏమిటి, ఈ ధ్యాన సాధన అంటే ఏమిటి, ఇది సాధనకి ఎందుకు ఇలా భంగం కలుగుతుంది అనే ప్రశ్నల ద్వారా అయితే ఈ పనులల్లో మనం ధ్యానం చేయగలమా? ఇలా చేయటం అనేది మనకు సాధ్యమవుతుందా అనేది మీకు మీరే ప్రశ్న వేసుకోవాలి. అసలు నిజమైన ధ్యానం అంటే ఏమిటి, ఆ ధ్యాన అనుభూతి ఏమిటి అనేది మీరు బాగా విచారణ చేసుకుంటే, దాన్ని అర్థం చేసుకుంటే మనం ధ్యానమే మనం అయిపోయే ఒక స్థితిని మనం పొందగలం అన్నమాట. ఏ ఆలోచనలు రాని స్థితి. ఆలోచనలు రాకుండా అయితే దాదాపుగా ఉండవు కదా. ఏ ఆలోచన వచ్చినా దాన్ని తీసేసి, అంటే తీసేయడం అంటే ఒక వస్తువు కాదు కదా, దాన్ని ఎలా విచారణ చేసి, అంటే ఇప్పుడు మనం ఉదాహరణకి ఒక ఊరికి వెళ్ళాలి లేదా రేపు ఊరికి వెళ్ళాలి అనుకున్నాం అనుకోండి. ఇవాళ ధ్యానంలో కూర్చున్న అనుభవంలో ఉన్నాము. ఇక్కడ ఉండగానే రేపు ఏం బట్టలు సర్దుకోవాలి, ఏం తెచ్చుకోవాలి, ఇంకా ఏమేం కావాలి అని ఇక్కడి నుంచి ఆలోచన చేస్తూ ఉంటాము. అలా కాకుండా ఈ క్షణం ఇప్పుడు ఎలా ఉన్నామో అలానే ఉండాలి.